సచివాలయంలో మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అధ్యక్షతన సబ్ కమిటీ అయింది కులఘన వివరాలు సబ్ కమిటీకి వివరించింది కమిషన్ బీసీ కోటాపై రేవంత్ రెడ్డి ప్రభుత్వం తీర్మానం చేసి కేంద్రానికి పంపనుంది కులఘన సర్వేలో యాభై ఐదు పాయింట్ ఎనభై ఐదు శాతంగా బీసీల ఉన్నట్లు తేల్చారు కొత్త లెక్కలు ప్రకారం పథకాలు రిజర్వేషన్ల అమలు సన్నాహాలు చేస్తున్నారు న్యాయపరమైన చిక్కులు రాకుండా రిజర్వేషన్ల అమలుకు కసరత్తు చేస్తుంది కాంగ్రెస్ సర్కార్ బీజులకు నలభై శాతం కోట పెంచుతామని ఎన్నికల టైంలో కాంగ్రెస్ హామీ ఇచ్చింది సర్వే వివరాలను మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి వెల్లడించారు తెలంగాణలో అత్యంత ప్రతిష్టాత్మకంగా కాంగ్రెస్ ప్రభుత్వం కులగణన సర్వే చేపట్టిందని అన్నారు మొత్తం యాభై ఒక్క రోజుల పాటు కులగణన సర్వే నిర్వహించారు సర్వేలో లక్ష మూడు వేల ఎనిమిది వందల ఇరవై తొమ్మిది మంది అధికారులు పాల్గొన్నారు తొంభై ఆరు పాయింట్ తొమ్మిది శాతం కుటుంబాలను సర్వే చేశారు అధికారులు సర్వేలో మూడు కోట్ల యాభై నాలుగు లక్షల మంది తమ వివరాలను వెల్లడించారు శాతం సర్వేలో కమిషన్ రిపోర్ట్లో పేర్కొంది ఫిబ్రవరి ఐదున మధ్యాహ్నం తెలంగాణ అసెంబ్లీ ప్రత్యేక సమావేశం కానుంది సభలో కొలగన నివేదిక ప్రవేశపెట్టనుంది ప్రభుత్వ నివేదికపై చర్చ అనంతరం సభ ఆమోదం తెలపనుంది తరగతులకి న్యాయం చేయాలని మా ప్రగాఢ కాంక్ష ఆకాంక్ష అది నెరవేర్చడంలో ఈరోజు ఒక సిగ్నిఫికెంట్ మైల్ స్టోన్ మా ప్రియతమ నాయకుడు లోక్సభలో ప్రతిపక్ష నాయకుడు కాబోయే ప్రధానమంత్రి రాహుల్ గాంధీ గారి ఇన్స్పిరేషన్తో వారి యొక్క ఆలోచన విధానంతో మా ప్రభుత్వం బీసీ కులగణన సోషియో ఎకనామిక్ సర్వే చేపట్టి ఎగ్జాక్ట్లీ లాస్ట్ ఇయర్ ఫోర్త్ ఫిబ్రవరికి మా క్యాబినెట్ తీర్మానం చేసి ఆ తర్వాత శాసనసభలో తీర్మానం చేసి మరి ఈరోజు మా క్యాబినెట్ సబ్ కమిటీకి ప్లానింగ్ డిపార్ట్మెంట్ ప్రిన్సిపల్ సెక్రటరీ సందీప్ సుల్తానియా గారు ఈ యొక్క సోషియో ఎకనామిక్ సర్వేకి స్టేట్ నోడల్ ఆఫీసర్ అనుదీప్ దురిశెట్టి గారు ఈరోజు వారు సమర్పించడం జరిగింది దీని కొంత వెనక్కిపోతే బ్యాక్గ్రౌండ్ పోతే భారతదేశంలో చాలా దశాబ్దాలుగా స్వాతంత్రం తర్వాత సెన్సస్ జరుగుతూ వస్తుంది ఇస్ మనం మేము చేసింది క్యాస్ సెన్సస్ నార్మల్ సెన్సెస్ ఎవ్రీ డికేట్ జరుగుతూ ఉండింది బట్ ఎక్కడ కూడా అక్యురేట్ ప్రాపర్ కాంప్రి సోషల్ జస్టిస్ కోసము క్యాస్ట్ సెన్సెస్ మరి సెన్సెస్లో ఇంక్లూడెడ్ భాగం కాదు మా ప్రభుత్వం వచ్చిన తర్వాత సమాజంలో అన్ని వర్గాలకి న్యాయం జరగాలని వీకెస్ట్ ఆఫ్ ద వీక్ పువరెస్ట్ ఆఫ్ ద పువర్ సెక్షన్స్ కూడా అన్ని విధాలుగా సోషల్ ఎకనామిక్ పొలిటికల్ ఎడ్యుకేషనల్ అన్ని రంగాల్లో న్యాయం జరగాలని చెప్పి అక్యురేట్ డేటా కోసం ఇది ఒక గొప్ప ఎక్సర్సైజ్ మేము ప్రారంభించడం జరిగింది స్వతంత్ర భారతదేశంలో ఇంత పెద్ద సోషియో ఎకనామిక్ సర్వే సోషియో ఎకనామిక్